పూవర్తి గ్రామం అంటేనే చాలామంది భయపడేవాళ్ళు. అంటే అటు మీడియా కావచ్చు, అటు పోలీసులు కావచ్చు, అధికారులు కావచ్చు, అసలు పూవర్తి గ్రామంలోకి దరిదాపుల్లోకి పొలిమేరలోకి రావడానికే భయపడేవాళ్ళు. ఇదంతా ఆపరేషన్ కగారు ప్రారంభం కాకముందు, అంటే దాదాపుగా 2023 వరకు అదే సిచ్యువేషన్ ఉండేది. హిడ్మా యొక్క ప్రాంతం కాబట్టి అంత కట్టుదిట్టంగమైనటువంటి సిచ్యువేషన్ ఈ ప్రాంతంలో ఉండేది. ప్రస్తుతం అయితే ఇక్కడ క్యాంపు పెట్టిన నేపథ్యంలో ఇక్కడ కరెంటును కూడా ఏర్పాటు చేశారు. ఇదంతా కరెంట్ లైన్లు ఇచ్చారు. ఇంకొకటి మనం ఇంకోటి చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రతి ఒక్క కుర్రోళ్ళ దగ్గర కూడా సెల్ ఫోన్లు అయితే మనకు కనిపిస్తున్నాయి. అంటే ఇక్కడ ఏం జరిగింది ఎప్పటికప్పటికి వాళ్ళని టెక్నాలజీకి పోలీసు బలగాలు అయితే దగ్గరికి తీసుకుపోయారు మనం మీద చెప్పుకోవాలి. ఒకసారి మనం చూసుకుంటే పూవర్తి హిడ్మా ఇంటి ఎదురుగా ఉన్నటువంటి ఆ ఇంటికి సంబంధించినటువంటి పిల్లలే అక్కడ సెల్ ఫోన్ వినియోగిస్తున్నారు. మనం చూడొచ్చు వాళ్ళంతా కూడా సెల్ ఫోన్ చూసే పరిస్థితి. అంటే అంత టెక్నాలజీకి వీళ్ళని బలగాలు అయితే కావచ్చు, అటు ప్రభుత్వమే కావచ్చు దగ్గర చేసిందని చెప్పుకోవాలి. ఎందుకనంటే ఇలాంటి ఎప్పటికప్పుడు కమ్యూనికేషన్తో ఉండటంతో పాటుగా సమాజంలో ఏం జరుగుతుందో తెలుసుకొని వాళ్ళని బాహ్య ప్రపంచంలోకి తీసుకురావడంతో పాటు అటు మావోయిస్టు పార్టీకి దూరం చేయాలనే ఉద్దేశంతోనైతే అటు కేంద్ర బలగాలు కావచ్చు, అటు ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇలాంటి చర్యలు తీసుకుందని మనమే చెప్పుకోవాలి. ఈ కరెంటు లేని క్రమంలోని మాత్రం ఇక సోలార్ ఉంది కదా, ఈ సోలార్ని వాళ్ళు వాడుకునేవాళ్ళు. గతంలో మొత్తం కూడా గ్రామంలో ఈ సోలారు ఆ ప్లేట్లు మనకు కనిపించేవి. ఇప్పుడు మాత్రం ఇక్కడ కరెంటు సరఫరా అవుతుంది, దాంతో పాటుగా ఇంటర్నెట్ కూడా వస్తుంది, సెల్ సిగ్నల్ పూర్తిగా ఉన్నాయి. 5G signals అయితే ఈ ప్రాంతంలో అందుతున్నాయనంటే అటు కేంద్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుందో మనమైతే ఇట్టే చెప్పవచ్చు.